QUIZCASH ప్రాజెక్ట్లో ఎవరైతే డైలీ క్విజెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎవ్రీ సండే పేమెంట్ జరుగుతుంది. సో మీరు రైట్ ఆన్సర్ చేసిన వాటికి మాత్రమే పేమెంట్ వస్తుంది. సో మీరు ఎవ్రీడే కూడా వచ్చే క్విజ్ అనేది ఒక డాక్యుమెంట్ మెయింటైన్ చేయండి. సో ఆ డాక్యుమెంట్లో ఏ క్విజ్కి ఏ ఆన్సర్ చేశారు, కంప్లీట్ ఎన్ని క్విజెస్ చేశారు, ఈ డాక్యుమెంట్ అంతా మీ దగ్గర ఉంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎవరైనా మీరు చెప్పాల్సి వస్తే, మీరు రెఫరెన్స్ చేయాల్సి వస్తే ఆ బుక్ మీరు చూపించి పేమెంట్ చూపించి చెప్పవచ్చు. సో ఒక ఎర్నింగ్ అండ్ లెర్నింగ్ ప్రాజెక్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఎంకరేజ్ చేస్తున్నారు. అట్ the same time మీకు స్పాన్సర్షిప్ అంటే మీకు ఫోన్పేలో ఈ రైట్ ఆన్సర్స్కి అమౌంట్ ఇస్తున్నటువంటి మెగా వరల్డ్ కానీ, అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి టార్గెట్ స్టడీ సెంటర్ మీకు కొన్ని జీకే బుక్స్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ ప్రొవైడ్ చేస్తున్నటువంటి జీకే బుక్స్ టోటల్గా మీరు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. At the same time QUIZCASH ప్రాజెక్ట్లో మోస్ట్ ఆఫ్ the questions మీకు ఆ జీకే బుక్ బాగా చదివితే చేయగలుగుతారు. అండ్ అడ్వాన్స్డ్గా కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా, లైక్ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ సంబంధించినటువంటి ఇష్యూ ఒకటి జరుగుతుంది, ఇలా కరెంట్ అఫైర్స్ మీద కూడా క్వశ్చన్స్ ఉంటాయి మీకు. సో వీటిలన్నింటినీ బేస్ చేసుకుని ఎవ్రీడే క్విజ్ క్యాష్ అనేది డిజైన్ చేస్తున్నాం. సో ఒక జెన్యూన్ ఎడ్యుకేషనల్ ప్రాజెక్ట్ కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా, ఎస్పెషల్లీ రాజమండ్రిలో ఉన్న ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇలా అందరూ కూడా మీకు పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సో మన ప్రాజెక్ట్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. దానివల్ల అందరికీ కూడా ఈ ప్రాజెక్ట్ రీచ్ అవుతుంది. Okay, have a nice day. Thank you.